Two thousand twenty four సంవత్సరంలో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా ఇలాంటి పెద్ద పెద్ద క్రికెటర్లు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ క్రికెట్కు రిటైర్మెంట్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ సంవత్సరం క్రికెట్కు ఇండియాకు కొత్త స్టార్లు రావడం జరిగిందని చెప్పొచ్చు. ఈ ప్లేయర్లు రాబోయే కాలంలో టీమిండియాకు కొత్త బలం కానున్నారు. వీరిలో పదమూడేళ్ల వైభవ్ సూర్యవంశీ నుంచి అభిషేక్ శర్మ వరకు ప్లేయర్లు ఉన్నారని చెప్పొచ్చు. భవిష్యత్తులో టీమిండియాకు కాబోయే స్టార్లుగా మారే సత్తా ఉన్న ఐదుగురు ప్లేయర్లు, వీరి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అభిషేక్ శర్మ ఎస్ఆర్హెచ్కు ఆడుతున్నప్పుడు చాలా వివాదాలు సృష్టించాడు. జూలైలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఐపీఎల్లో అద్భుత పర్ఫార్మెన్స్ చేసినప్పుడు చేసినప్పటికీ అతనికి రివార్డు లభించింది. అతను టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో టీమిండియా తరపున ఎంట్రీ ఇచ్చాడు. లాంగ్ హిట్స్ కొట్టడంలో, చాలా వేగంగా బ్యాటింగ్ చేయడంలో అభిషేక్ శర్మకు మించినటువంటి ప్లేయర్ లేరని ఇప్పుడు చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పన్నెండు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీతో రెండు వందల యాభై ఆరు రన్స్ చేసి చాలా బలంగా ఉన్నానని నిరూపించుకున్నాడు. ఇక ఈ సంవత్సరం రాజ్కోట్లో ఇంగ్లాండ్తో జరిగిన టెస్టులో సర్ఫరాజ్ ఖాన్ ఎంట్రీ ఎంట్రీ ఇచ్చాడని చెప్పొచ్చు. ఎంట్రీ మ్యాచ్ల్లో రెండు ఇన్నింగ్స్లోనూ హాఫ్ సెంచరీలు చేసి చరిత్ర సృష్టించాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో అరవై రెండు రన్స్ చేశాడు. కాగా రెండో ఇన్నింగ్స్లో అతని బ్యాటింగ్లో అరవై ఎనిమిది రన్స్ వచ్చాయి. ఆ తర్వాత అతను న్యూజిలాండ్తో జరిగిన నూట యాభై రన్స్ ఇన్నింగ్స్ ఆడాడు. కాగా అంతకుముందు ఫస్ట్ ఇన్నింగ్స్లో టీమిండియా మొత్తం నలభై నాలుగు రన్స్కే ఆల్అవుట్ అయ్యింది. సర్ఫరాజ్ ఇప్పటి వరకు ఆరు టెస్టుల్లో మూడు హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ సాయంతో ఏకంగా ముప్పై మూడు వందల డెబ్బై ఒక రన్స్ చేశాడు. ప్రస్తుతం టీమిండియాతో కలిసి ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నాడు. అయితే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆడేటువంటి అవకాశం అతనికి ఇంకా రాలేదు. పదమూడు సంవత్సరాల వైభవ్ సూర్యవంశీ ఇంకా టీమిండియా యొక్క జెర్సీని ధరించలేడు. అయితే ఇంతకు ముందు కూడా అతను వెలుగులోకి వచ్చాడు. ఈ సంవత్సరం ఐపీఎల్ వేలంలో వైభవ్ను పంజాబ్ కింగ్స్ ఒక కోటి పది లక్షలకు కొనుగోలు చేసింది. లేటెస్ట్గా అండర్ నైన్టీన్ ఆసియా కప్లో వైభవ్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. సూర్యవంశీ అంతకుముందు ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్ టీంపై అరవై రెండు బాల్స్లోనే నూట నాలుగు రన్స్ చేశాడు. ఈ రికార్డును సాధించిన అతి చిన్న వయసు గల ప్లేయర్గా రికార్డును కూడా సాధించాడు. ఇక ముషీర్ ఖాన్, సర్ఫరాజ్ ఖాన్ తమ్ముడు, ఈ సంవత్సరం దేశవాళీ క్రికెట్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. అతను two thousand twenty four under nineteen world కప్లో ఇండియా తరపున ఒక అద్భుతమైన రెండు సెంచరీలు కూడా సాధించాడు. టోర్నీలో రెండో టాప్ స్కోరర్ కూడా. ఆ తర్వాత ముంబైకి ఆడుతున్నప్పుడు అతను రంజీ ట్రోఫీలో వడోదరపై డబుల్ సెంచరీ కూడా చేశాడు. ముషీర్ ఇప్పుడు ఐపీఎల్లో కూడా కనబడనున్నాడు. అతను పంజాబ్ కింగ్స్ బేస్ ప్రైజ్ను కొనుగోలు చేసింది. ఇక two thousand twenty four I P L సీజన్లో హర్షిత్ రాణా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశాడు. Border Gavaskar trophy first test ద్వారా ఈ ఫాస్ట్ బౌలర్ టీమిండియాలో అరంగేట్రం చేశాడు. ఈ మ్యాచ్లో నాలుగు వికెట్లతో కూడా సత్తా చాటాడనే చెప్పుకోవచ్చు. అయితే రెండో మ్యాచ్లో ఘోరంగా తేలిపోయాడని చెప్పుకోవచ్చు. పదహారు ఓవర్లలో ఎనభై ఆరు రన్స్ ఇచ్చి ఘోరంగా విఫలమయ్యాడు. అయితే హర్షిత్ ఇంటర్నేషనల్ క్రికెట్కు ఇది స్టార్టింగ్ మాత్రమే. అతనుకు అతను టీమిండియాకు కాబోయే స్టార్గా అవతారం ఎత్తబోతున్నాడని భావిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.